దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ bible గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు వాక్యాంశం ఏంటంటే కటాక్షము కొనలేనిది. దేవుని యొక్క కటాక్షాన్ని అండి మనం కొనలేం. ఎందుకంటే దేవుని యొక్క కటాక్షాన్ని మనం సంపాదించుకోవాలి. కొనటానికి సంపాదించుకుంటానికి ఏంటి తేడా? కొనటం డబ్బు ద్వారా కానీ, వస్తువు ద్వారా కానీ, ఇంకా ఏదన్నా పని చేసి కానీ మనం కొనుక్కుంటాం. కానీ సంపాదించుకోవటం అంటే ఏంటంటే దేవుని దగ్గర దానికి సంబంధించిన క్రియ ఉంది. దేవుని ఎదుట, ఆయన ఎదుట మనం చేయాల్సిన క్రియలు ఉన్నాయి. ఆ క్రియలు మనం చేసి నెరవేర్చినప్పుడు అప్పుడు తనంతటకు తానుగా ఆయన ఇస్తాడు. కూలివాడు జీతమునకు పాత్రుడు కదండి. సో మనం ఆయన నియమించిన క్రియలను మనం జీవితాల్లో మనం చేస్తూ వచ్చినప్పుడు అప్పుడు ఆయన కటాక్షము, ఆయన కృప మన జీవితాల్లోకి దేవుడు అనుమతిస్తాడు. హల్లెలూయా. అందుకని ఇక్కడ మోషేతో ఏమంటున్నాడంటే, నేను ఎవరిని కరుణిస్తానో వాడిని కరుణిస్తాను, ఎవరి మీద జాలి చూపుతానో వారి మీదే జాలి చూపుతాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేక మంది ఇంటికి రావాలి, మా ఇంటికి రావాలి యేసయ్యా, మా ఇంటికి రావాలి యేసయ్యా అంటే పొట్టి జక్క ఇంట్లోకి వెళ్ళాడు దేవుడు. అనేక మంది మమ్మల్ని తాకు, మా బిడ్డల తాకు, డబ్బులు ఎక్కువ ఇస్తామని చెప్పేసి యేసు ప్రభు వారి దగ్గర రికమెండేషన్ ఉపయోగిస్తూ ఉంటే త్రోవ పక్కన పడిపోయిన గుడ్డివాడి దగ్గరికి వెళ్ళాడు యేసయ్య. అంటే మనీ కెనాట్ బై అంతే, డబ్బు కొనలేంది అంతే. కటాక్షం అనేది డబ్బు ద్వారా కొనలేంది, రికమెండేషన్ ద్వారా కొనలేంది. ఊళ్ళో, దేశంలో 120 సంస్థానాల్లో ఎన్నో వందల వేల మంది, లక్షల మంది ఆడపిల్లలు ఉన్నారు. కానీ దేవుడండి ఒక చిన్న వాచ్మెన్ జాబ్ చేసుకుంటున్న మొర్దెకై యొక్క కూతురుని తీసుకెళ్ళి రాణి హోదాలో తీసుకొచ్చి పెట్టాడు. ఎలా జరిగింది ఇది అని వాక్యం చదువుతుంటే మనం దేవుని కటాక్షము ఎస్తేరు జీవితంలో కనపడతాం. That's all. ఆ కటాక్షం ఏం చేసిందండి? అర్హత లేదు అక్కడ నుంచుంటానికి కూడా, కానీ అర్హతనిచ్చింది. ఆ కటాక్షం ఏం చేసింది? గొప్పగా ఘనముగా చేసిందండి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం కూడా We have to earn it. మనం దాన్ని సంపాదించుకోవాలి, పొందుకోవాలి. ఎందుకంటే ఆయనకి ప్రీతికరంగా మనం జీవించడం ద్వారా, ఆయనకి ఇష్టలుగా మనం జీవించడం ద్వారా దాన్ని మనం సంపాదించుకోవచ్చు. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క కటాక్షము, కరుణ మన జీవితాల్లో దేవుడు సమృద్ధిగా అనుగ్రహించాడు.